Hello friends, welcome back my channel. Friends, free jobs education information కోసం నా ఛానల్ని మీరు కంటిన్యూ వాచ్ చేస్తుండండి. ఎందుకంటే మీకు ఎప్పటికప్పుడు కొత్త కొత్త జాబ్స్ వస్తూ ఉంటాయి. సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్, అలాగే జనరల్గా ఉండే జాబ్స్ కానీ, ఎడ్యుకేషన్ ఇన్ఫర్మేషన్ కానీ ఏదైనా కూడా మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎవరైతే పర్మనెంట్ పోస్టుల కోసం లేదంటే జెన్యున్ పోస్టుల కోసం ఎదురు చూస్తున్నారో, అలాగే ఎడ్యుకేషన్ ఇన్ఫర్మేషన్ కోసం, సో మీరు కంటిన్యూ నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేస్తే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. అలాగే వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది, అది కూడా ఫాలో అవ్వండి. అలాగే ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది, అది కూడా ఫాలో అవ్వండి. మీకు అప్డేట్స్ అనేది తెలుస్తుంది. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు CSIR Central Building Research Institute Roorkee, CBRI అంటారు. సిఎస్ఆర్ఐలో చాలా ల్యాబ్స్ అనేది ఉంటుంది, ఇన్స్టిట్యూట్లు ఉంటాయి, సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ ఇది. సో ఇందులో CBRI అనేది ఒక డిపార్ట్మెంట్. ఇందులో చాలా పోస్టులు వచ్చాయి, అంటే డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులు వచ్చాయి. ఇక్కడ మీకు రిక్రూట్మెంట్ వెబ్సైట్లో చూపిస్తున్నాను. సో ఇది ప్రాజెక్ట్ స్టాఫ్ అని వచ్చింది. సో ఇందులో ఈ ప్రాజెక్ట్ స్టాఫ్ అంటే ఎవరు ఉంటారు? ఇందులో పర్మనెంట్ పోస్టులు ఉంటాయి, కాంట్రాక్ట్ బేస్ మీద ఉంటాయి, టెంపరీ పోస్టులు ఉంటాయి, సో అన్నీ ఉంటాయి. సో ఇక్కడ మన అడ్వర్టైజ్మెంట్ చూద్దాం. ప్రాజెక్ట్ స్టాఫ్ ఇక్కడ క్లిక్ here for details అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయగానే సో ఇక్కడ మీరు చూస్తున్నారు అడ్వర్టైజ్మెంట్ ఇది. ఈ అడ్వర్టైజ్మెంట్ లో మనకి డిఫరెంట్ పోస్టులు అయితే ఉన్నాయి. ఇది ప్రాజెక్ట్ స్టాఫ్, ఇది టెంపరీ ఉంటుంది, కాకపోతే సాలరీస్ డిపెండ్ ఆన్ క్వాలిఫికేషన్స్ మీద ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు పిఏ అంటారు, అంటే ప్రాజెక్ట్ అసిస్టెంట్. దీనికి 6 months project duration అయితే ఉంది. 20,000 ఇస్తారు, ప్లస్ హెచ్ఆర్ఏ ఇస్తారు. 35 ఇయర్స్ అయితే ఏజ్ ఉండాలి. ఇక సబ్జెక్టు ఎలక్ట్రికల్ సబ్జెక్ట్ మీద ఉండాలి, అంటే డిప్లొమా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేసి ఉండాలి. ఇలా మీరు చూస్తే చాలా పోస్టులు ఉంటాయి, ఎందుకంటే చాలా అడ్వర్టైజ్మెంట్ ఉన్నాయి, ఇందులో చాలా పోస్టులు ఉన్నాయి. నేను అందుకే మీకు డీటెయిల్గా ఏది ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. మీరు ఈ వెబ్సైట్ లింక్ని ఇచ్చేస్తాను, మీరు అక్కడి నుంచి అన్ని మీకు సంబంధించిన మీరు ఏదైతే క్వాలిఫై ఉన్నారో అవన్నీ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇంటర్వ్యూస్ కూడా ఇది డైరెక్ట్ ఇంటర్వ్యూ ఇది. ఇక్కడ మీరు చూడొచ్చు, బీఆర్క్ మీద ఉంది, PhD chemistry చేసిన వాళ్ళ మీద ఉంది, ఇలా ఆర్కిటెక్చర్, సో కెమిస్ట్రీ, ఇలా డిఫరెంట్ పోస్టులు ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ అసిస్టెంట్ ఇలా చూస్తే మీరు డిఫరెంట్ పోస్ట్, మెకానికల్ మీద ఉంది, సివిల్ మీద ఉంది.
నెక్స్ట్ ఐటీఐ మీద కూడా ఉన్నాయి. ఇక్కడ చూస్తే ఐటీఐ మీద కూడా ఉన్నాయి. ఐటీఐ అంటే టెక్నికల్ టెక్స్టైల్ సంబంధించిన ఐటీఐ కూడా అడుగుతున్నారు. కాకపోతే ఈ పీరియడ్ అనేది 6 months, ఇక 4 months, తర్వాత కొన్ని అయితే 1 year ఇలా ఉంటాయి. ఇది ఎక్కువ కాలం అయితే ఉండవు. దీన్ని బట్టి సాలరీస్ ఉంటాయి. 28,000, 20,000 నుంచి మినిమం ఉంది, 30,000 ఉంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులు అనేది ఉంటుంది. 37,000 నుంచి 42,000 రూపాయల వరకు కూడా ఉంది. ఐటీఐ చేస్తే 18,000 ప్లస్ HRA, 35 years age, ఇలా 47 పోస్టులు అయితే ఉన్నాయి. ఇది ఒక అడ్వర్టైజ్మెంట్. దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి? సో ఇక్కడ మీరు డౌన్లోడ్ అప్లికేషన్ ఫామ్ ఇచ్చేసారు డైరెక్ట్. దీని మీద క్లిక్ చేస్తే మీకు అప్లికేషన్ ఫామ్ అనేది, ఇది డైరెక్ట్ ఇంటర్వ్యూ. సో దీనికి ఫీజు ఏమి ఉండదు. మీరు ఈ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని డైరెక్ట్ ఈ రూర్కి ఎక్కడైతే ఉందో అక్కడికి వెళ్ళి మీరు డైరెక్ట్ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వడమే. సో ఇది ప్రాజెక్ట్ అసిస్టెంట్స్ అంటారు. ఇక్కడ డీటెయిల్గా అన్నీ ఉంటాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొక అడ్వర్టైజ్మెంట్ చూద్దాం. కొన్ని పర్మనెంట్ పోస్టులు కూడా ఉన్నాయి ఇందులో. సో సెకండ్ వచ్చేసి ఇక్కడ Hindi officer, junior Hindi officer అని ఇచ్చారు చూడండి. దాని మీద క్లిక్ చేస్తే సో ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ ఉంది, అదేంటో చూద్దాం. సో ఇది అడ్వర్టైజ్మెంట్. ఇక్కడ వచ్చేసి పోస్టులు వచ్చి జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్ పోస్టులు 2 ఉన్నాయి. హిందీ ఆఫీసర్ ఒక పోస్ట్ అయితే ఉంది. దీని పే స్కేల్ వచ్చేసి 35,000 నుంచి 1,24,000 వరకు ఇస్తారు. ఈ పే స్కేల్ వచ్చేసి 56,000 నుంచి 1,77,000 వరకు ఇస్తారు. సో ఏజ్ లిమిట్ వచ్చేసి 30-35 years అయితే ఇచ్చారు. ఇక దీనికి మాస్టర్ డిగ్రీ ఉండాలి, హిందీ సబ్జెక్టు లేదంటే ఇంగ్లీష్ సబ్జెక్టు కంపల్సరీ ఉండాలి. సో ఇది దీని క్వాలిఫికేషన్స్. అలాగే సెలక్షన్ ప్రొసీజర్ కంపల్సరీ ఎగ్జామ్ ఉంటుంది, లాంగ్వేజ్ ఎగ్జామ్ అనేది కంపల్సరీ ఉంటుంది. దీనికి ఎగ్జామ్ ఫీజు కూడా ఉంటుంది. సో ఇది ఒక అడ్వర్టైజ్మెంట్. ఎందుకంటే మీకు ఇందులో 4-5 అడ్వర్టైజ్మెంట్స్ ఉన్నాయి, అందుకనే నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయట్లా. దీని లింక్ ఇచ్చేస్తాను కాబట్టి హ్యాపీగా మీరు అక్కడి నుంచి అన్ని చూడొచ్చు. ఇదైతే ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి, ఇది ఆఫ్లైన్లో కాదు. ఇక్కడ ఇచ్చారు చూడండి, అప్లై ఆన్లైన్. సో ఆన్లైన్లోనే ఉంటుంది, ఆఫ్లైన్లో అయితే ఉండదు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ సెక్యూరిటీ ఆఫీసర్, వీటికి డేట్స్ కూడా ఉన్నాయి. సో don't worry, మీకు వచ్చే నెల 10వ తారీఖు వరకు డేట్స్ కూడా ఉన్నాయి. సో దీన్ని చూద్దాం, సెక్యూరిటీ ఆఫీసర్ పోస్టులు ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది. ఇవన్నీ డేట్స్ ఉన్నాయని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇక్కడ మీరు చూడొచ్చు, లాస్ట్ డేట్ రిజిస్ట్రేషన్ సబ్మిషన్ 18/5. అందుకనే చాలా టైం ఉందనే నేను ఈ అడ్వర్టైజ్మెంట్ గురించి మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇది 19/4 స్టార్ట్ అయింది. సో ఇందులో వచ్చేసి సెక్యూరిటీ ఆఫీసరు పోస్ట్ వచ్చేసి ఒకటే ఉంది, అన్రిజర్వ్డ్ ఉంది. దీనికి 44,900 నుంచి 1,42,000 వరకు వస్తుంది. దీనికి కూడా ఫీజు ఉంటుంది, ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. As per central government rules ప్రకారం అన్ని బెనిఫిట్స్ అనేది వస్తుంది మీకు, ఎందుకంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి మీకు అన్ని వస్తాయి. అలాగే వీళ్ళకి ఫిజికల్ టెస్ట్ కూడా ఉంటుంది, ఏంటంటే సెక్యూరిటీ ఆఫీసర్ కాబట్టి కంపల్సరీ ఫిజికల్ టెస్ట్ అనేది ఉంటుంది. సో దీనికి మీకు క్వాలిఫై అయితే అప్లై చేసుకోండి. సో ఇదొక అడ్వర్టైజ్మెంట్. సో ఇది కూడా అప్లై ఆన్లైన్లోనే చేసుకోవాలి. ఇక్కడ మీకు 3 రకాలైన పోస్టులు అయితే రెడీగా ఉన్నాయి. ఒకటి సెక్యూరిటీ ఆఫీసర్ ఉంది, అలాగే junior Hindi translator, Hindi officer ఉంది, ప్రాజెక్ట్ స్టాఫ్ ఉంది. ఈ మూడు లేటెస్ట్గా వచ్చినవే. సో ఈ మూడు కూడా మీరు ఈ అడ్వర్టైజ్మెంట్ చూసుకొని ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో మీరు ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. ఫస్ట్ అయితే డైరెక్ట్ recruitment ఇది. సో దీని క్వాలిఫికేషన్స్ ఐటీఐ నుంచి అయితే ఉన్నాయి. ఇక హిందీ అంటే హిందీ మనం ఒక సబ్జెక్ట్ హిందీ అనేది ఉండాలి మనకి, హిందీ కంపల్సరీ ఆఫీసర్ అంటే. నెక్స్ట్ సెక్యూరిటీ వచ్చేసి సెక్యూరిటీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, అంటే ఈ పర్మనెంట్ పోస్టులు, ఈ రెండు వచ్చేసి పర్మనెంట్ ఇవి. సో ఇవి ఎక్కడైనా మీరు ట్రాన్స్ఫర్ కూడా చేస్తారు, కానీ రూల్స్ ప్రకారం మీకు కంపల్సరీ 5 ఇయర్స్కి ఒకసారి ట్రాన్స్ఫర్ ఉంటుంది. అలాగే మీకు పర్మనెంట్ పోస్టులు ఇవి as per central government allowances ఏమొస్తాయి అన్నీ వస్తాయి అన్నమాట. ఇది అయితే టెంపరీ, ఇది 6 months 1 year అనేది ఉంటుంది. దాని తర్వాత కంటిన్యూ ఇంకొక 1 year 2 years లేదా 3 years minimum 5 years అయితే కంటిన్యూ చేస్తారు. ఇక ఇవి అయితే జనరల్గా మీకు పర్మనెంట్ పోస్టులు ఇవి. సో మీరు ఈ మూడు అడ్వర్టైజ్మెంట్ లేటెస్ట్, సో చూడండి, మీరు చూసి మీ క్వాలిఫికేషన్స్ ఏమున్నాయో ఒకసారి మీరు చూసుకొని అప్లై చేసుకోండి, ఎలిజిబిలిటీ ఉంటే. ఓకే, ఈ పోస్టులు ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళకి ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.